చూసారు కదా, బ్లౌజ్కి మనం ఇలా అట్రాక్షన్గా యాంగిల్స్ ఇలా కుట్టుకుంటే అంటే చాలా బాగా వస్తాయి, గుత్తు గుత్తులకి ఇలా ఏలబడుతున్నట్టు ద్రాక్ష పళ్ళు గుర్తులాగా. అలాగే ఇప్పుడు మనం కుట్టుకోవడం ఎలా అన్నది చూడండి. ముందుగా ఇలా థ్రెడ్ రెడీ చేసుకోవాలి, పొడవు ఎంత కావాలో అంతనా. అలాగే నేనైతే పన్నెండు పీసులు అయితే ఇలా కట్ చేశాను మొత్తం కూడా. ఎడల్పు నాలుగు ఇంచులు, అలాగే పొడవు కూడా నాలుగు ఇంచులు తీసుకున్నాను. మొత్తం కూడా ఫస్ట్ అయితే మనం థ్రెడ్కి ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని ఒకటైతే యాడ్ చేసుకోవాలి. మొత్తం కూడా థ్రెడ్కి అయితే కుట్టము, ఒకటే కుడతాం. ఇలాగా రెండు మడతల మీద ఫోల్డ్ చేసి మధ్యలో అది థ్రెడ్ పెట్టుకొని మళ్ళీ ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే కిందని మనం రఫ్ లాక్కున్నందుకు ఇలా పైకి ఫోల్డ్ చేసుకోవాలి. అలాగే పైనుంచి ఇలా కుట్టుకుంటూ వచ్చేయడమే, పైన కిందన అది మనకి ఊడిపోకుండా రఫ్ లాక్కొని ఇలా బయటికి తిరగేసుకోవడమే. చూసారు కదా, ఇలా నార్మల్గా అయితే కుట్టేసుకున్నాం కదా ఒక యాంగిల్స్. అలాగే మిగతావైతే వాటికి జాయిన్ చేయకుండా ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని మనం అది క్లాత్ తిరగేసుకుండేలాగా డైరెక్ట్గా ఇప్పుడు ఫస్ట్ ఎలా కుట్టాం అలాగే నార్మల్ కుట్టుకోవచ్చాలి. పైది చిన్న రఫ్ లాగా అలా కిందని రఫ్ లాక్కొని ఎక్స్ట్రా ఖర్చు ఉంటే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా తిరగేసుకోవడమే క్లాత్ అయితే. ఇది పూర్తిగా తిరగకపోతే ఏదైనా స్టిక్ తీసుకొని ఇలాగా మొత్తం కూడా ఓపెన్ చేస్తే అది పైకల్లా కొంచెం సన్నంగా వస్తుంది. ఈ విధంగా మొత్తం అన్నీ కూడా మనం కుట్టేసుకోవాలి. అవన్నీ అయితే పెట్టాలనుకుంటున్నాము యాంగిల్స్ ఇలాగా సమోసా టైప్లో మొత్తం అన్నీ కూడా ఒకే విధంగా కుట్టుకోవాలి. మనం అయితే థ్రెడ్కు ఒకటే కుట్టాలి, ఉన్నాయంతా ఇలాగా కలుపుకొని కుట్టేసుకోవాలి. తర్వాత ఇలా తిరగేసుకోవాలి. ఇది కూడా చూసారు కదా, ఇలా ఓపెన్ చేసుకొని మనం అది పైకి ఓపెన్ అవుతుంది. అలా థ్రెడ్ తోటి మొత్తం అన్ని ఇలా కుట్టేసుకున్నాం కదా. ఇప్పుడైతే థ్రెడ్కి ఎలా జాయింట్ చేయాలో చూడండి. మిషన్ పని అయితే ఇప్పుడు ఉండదు, మనం సూదితోటి మొత్తం చేతితోటి అయితే కుట్టుకోవాలి. ముందైతే ఒకటి రెడీ చేసుకుందాం. ఆల్రెడీ ఒకటి కుట్టాం కదా. ఇప్పుడు దీనికి పైనుంచి ఒక రెండు ముళ్ళు వేసుకొని ఇలా ఒక అర ఇంచి గ్యాప్తో మనం కుట్టుకోవాలి థ్రెడ్కి. చూసారు కదా, థ్రెడ్ది అలాగే ఈ యాంగిల్స్ కలిపి మనం ఇలా జాయింట్ చేసి కుట్టుకోవాలి. ఒక రెండు మూడు ముళ్ళు వేసుకోవాలి. అది ముడి వేయకపోతే ఉడిపో విడిపోద్ది కాబట్టి అలా వేసుకోవాలి. అలాగే ఒక అరించి కిందకి ఆ థ్రెడ్కి మళ్ళీ యాంగిల్కి కలిపి కుట్టుకోవాలి. అది సైడ్ అవ్వకుండా ఇలా రెండు కలిపి జాయింట్గా ఉన్నట్టుగా ఇలా డౌన్లో కూడా మనం కుట్టుకోవాలి. చూసారు కదా, పైన అలాగే మళ్ళీ కిందన ఒక అరించి గ్యాప్ ఇచ్చుకొని కిందన కూడా కుట్టుకోవాలి. సేమ్ రెండోది కూడా ఇలాగే యాంగిల్స్కి కుట్టి తర్వాత థ్రెడ్కి కుట్టుకోవాలి. కిందనైతే ఎంతైతే గ్యాప్ ఇచ్చామో మళ్ళీ పైన కూడా ఒక్కొక్క యాంగిల్స్ దానికి కుడుతూ ఇలా ఫస్ట్ ఎంతైతే గ్యాప్ ఇచ్చామో అదే గ్యాప్ తోటి ఉన్నాయి కూడా అలా కుట్టేసుకోవాలి. చూసారు కదా, ఫస్ట్ కుట్టింది సేమ్ అలాగే మిగతాయి కూడా కుట్టుకోవాలి. ఇలా పైన ఒక రెండు మూడు ముళ్ళు వేసి పైన మళ్ళీ అదే కట్ చేయకుండా దారంని మళ్ళీ డౌన్లో కూడా ఇలా కుట్టుకోవాలి. ఇలా యాంగిల్స్కి థ్రెడ్కి కలిపి ఇలా జాయింట్ చేసుకోవడమే. చూసారు కదా, అవి కదలకుండా మనకి గుర్తులుగా కనిపిస్తాయి ఇలా కుట్టుకోవడం వల్ల. మిగతావి కూడా సేమ్ ఇలాగే కుట్టుకోవాలి. ఫస్ట్ రెండు కూడా ఎలా అయితే కుట్టామో అదే విధంగా మిగతా యాంగిల్స్ కూడా అలా జాయింట్ చేసుకోవాలి సూది సహాయంతో. చూసారు కదా, మొత్తం అయిపోయి లాస్ట్ ఫినిష్ టచ్ కూడా చూపిస్తున్నాను. ఇలాగే సేమ్ అరించి గ్యాప్ ఇచ్చుకొని ఇలా యాడ్ చేసుకొని కుట్టుకోవాలి. చూసారు కదా, మనకి ఎక్కడ సూదితో కుట్టినట్టు కూడా కనిపించదు. అలా మనం కుట్టుకోవాలి. మనం కుట్టడం బట్టే అది కనిపిస్తుంది. యాంగిల్స్ డౌన్కి మనకి కిందనే ఇలా రౌండ్ షేప్లో వచ్చేలాగా ముళ్ళు కనిపించకుండా కవర్ చేసుకుంటూ కుట్టుకోవాలి. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా అయిపోయి యాంగిల్స్ అయితే చాలా బాగా వచ్చాయి. అలాగే మీకు కూడా నచ్చినట్టయితే మీరు ట్రై చేయండి. బ్లౌజ్కి అయితే చాలా అట్రాక్షన్గా కూడా ఉన్నాయి, చాలా లుక్ వస్తున్నాయి ఇలాగా కుట్టుకుంటే. అలాగే ఒక లైక్ చేయండి.